Praise the Lord, praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలండి, వందనాలు. Praise the Lord. Happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas, happy happy Christmas. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన వారలారా, మరి క్రిస్మస్ పర్వదినాల్లో మనం ఉన్నాము. ప్రతిరోజు క్రిస్మస్ సందేశాలు వింటా ఉన్నాం. నా వెనకాల ఏం కనబడుతుందండి? ట్రీ కదా, క్రిస్మస్ ట్రీ కనబడుతుంది. మరి ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన దేవుని ద్వారా క్రిస్మస్ ట్రీ గురించి కూడా నేను తర్వాత నేను బోధిస్తాను. మరి ఈరోజు యేసు ప్రభు యేసు ప్రభు ఈ లోకానికి రావటానికి గల ఉద్దేశం ఏంటో నేను తెలియజేస్తాను. మీరు శ్రద్ధగా ఆలకించండి. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఎందుకు వచ్చాడండి యేసు ప్రభు ఈ లోకానికి? ఎందుకు వచ్చాడో చూద్దాం చూద్దామండి చూద్దాం. దేవునికి స్తోత్రం. చూడండి, మత్తయి సువార్త మత్తయి సువార్త మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనం నేను చదువుతానండి. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపల నుండి ఆయనే రక్షించు గనక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. గాబ్రియలు దూత అంటున్న మాటలు ఇవన్నీ. ప్రభుదూత స్వప్నమందు ప్రత్యక్షమై దావీదు కుమారుని యోసేపు నీ భార్యను మరియను చేర్చుకున్నట్టుకు భయపడకుము, ఆమె గర్భం ధరించింది పరిశుద్ధాత్మ చేత అని దూత స్వప్నమందు ఏంటండి మరి దర్శించి మాట్లాడడము యోసేపుతో జరుగుతుంది. యోసేపు ఎవరు? నీతిమంతుడు అంట. ఏంటండి, నీతిమంతుడు ఒకరిని అవమానపరచడు కదా. యోసేపు గురించి కూడా మనం తెలుసుకుందాం తర్వాత. అంటే ఇంకా చాలా రోజులు ఉన్నాయి కదా, ఇంకా సుమారు ఎన్ని రోజులు అండి? ఇంక ఇరవై రోజులు ఉన్నాయి. పంతొమ్మిది రోజులు ప్రతిరోజు ఒక నక్షత్రం గురించి, అలాగే స్టార్ గురించి, జ్ఞానుల గురించి, గొర్రెల కాపరుల గురించి, ఇంకా మరియమ్మ గురించి, యోసేపు గురించి, మరి డాన్, మరి విలన్ హేరోదు హేరోదు గురించి కదా, విలన్ కదా. మరి ఎంత అందులో ఏంటండి రోల్ మా ఏమంటారు, పాత్రలను పాత్రలు ఉన్నాయి కదా, కొన్ని రోలింగ్స్ కదా, రోలింగ్ రోల్స్, కొన్ని రోల్స్ మనం చూస్తాం క్రిస్మస్లో, కొన్ని రోల్స్ చూస్తాం మనం, క్యారెక్టర్స్ చూస్తాం. ఒక్కొక్కరిది ఒక్కొక్క క్యారెక్టర్ ఉంటుంది కదా. జ్ఞానులది ఒక క్యారెక్టర్ కదా, జ్ఞానులది ఒక క్యారెక్టర్, అలాగే గొర్రెల కాపురులది ఒక క్యారెక్టర్, నక్షత్రం ఒక క్యారెక్టర్. ఇంకా మరి గ్రామాలు ఊర్లు కూడా వస్తాయి కదా. ఐగుప్తు వస్తుంది, నజరేతు వచ్చుద్ది, బెత్లెహేం వచ్చుద్ది కదా, యెరూషలేం వచ్చుద్ది. ఇవన్నీ మరి ఒక సెట్టింగ్ అనమాట ఇదంతా.
సరే అండి, దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. christmas వస్తే christmas వచ్చేసరికి అందరికీ సంతోషం, ఆనందం కలుగుతూ ఉంటుంది కదండి. Praise the lord. సరే అండి, మరి ఇందాక మనం చదివాం కదా ఇరవై ఒకటిలో మత్తయి ఒకటి ఇరవై ఒకటిలో మరి యోసేపు ప్రత్యక్షమై దేవుని దూత, ప్రభుదూత ఏమంటున్నాడు అని అంటే, ఆమె యొక్క కుమారుని కనును, అయ్యా ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును గనక ఆయనకి యేసు అను పేరు పెట్టుదు అనెను. దావీదు కుమారుడైన యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకుని భయపడకు, ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఇది ఆయన వారి ఆయన వారి ప్రజల నుండి. మనం ఎవరము చెప్పండి? ఎవరండి మనము? మనం ఆయన ప్రజలము. వాస్తవానికి నిజానికైతే మనం ఆయన ప్రజలము కాము, మనము అన్యులము కదా. ఆయన ప్రజలు ఎవరు? ఎవరండి? యూదులు. యూదులు ఆయన ప్రజలు. తన ప్రజలను, తన ప్రజల పాపం నుండి, వారి పాపం నుండి అందరూ ఏంటండి, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని వాక్యం సెలవిస్తూ ఉంది. ఏంటండి? అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అందరూ ఎవరండి? అందరూ పాపం చేశారంట. నీతిమంతుడు ఒక్కడును లేడు, నీతిమంతుడును లేడు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడని వాక్యం ఉంటుంది. యేసుక్రీస్తు వచ్చాక పాపులను నీతిమంతులుగా మార్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. పాపులను ఎలా మార్చాడండి? నీతిమంతులుగా మార్చాడు, పరిశుద్ధులుగా మార్చాడు. యేసుక్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడంటే ఈ christmas ఈ రోజున ఏండి యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడో తెలుసాయా? యోసేపు ఆయన తన ఎందుకు ఆయన మరి ఎందుకు ఎన్నుకున్నాడో తెలుసా? మరియను ఎన్నుకున్నాడో తెలుసా? మిమ్మల్ని ఎన్నుకున్నాడో తెలుసా? ఇదిగో ఆయన లోకరక్షకుడు, తన ప్రజలను వారి పాపం నుండి రక్షించటానికే మిమ్ములను ఎన్నుకున్నాడు. ఏమండి, ఒకరిని దేవుడు ఎన్నుకోవడం అంటే ఎంత ప్రత్యేకత ఉంటే ఎన్నుకుంటారు కదా. సెలక్షన్ కదండి. ఎంతోమంది ఉంటారు, పిలువబడిన వారు ఎంతోమంది ఉంటారు. మరి సెలెక్టెడ్ పీపుల్ ఏంటండి, సెలెక్టెడ్ పర్సన్ మరియమ్మ తల్లి గారు. మరి ఆ మధ్యలో సేవకురాలు కూడా స్త్రీల గురించి చెప్పిందండి. మరి christmas స్త్రీల గురించి కూడా మాట్లాడుతుంది. మొట్టమొదటి స్త్రీ ఎవరంటే యేసుబాబు తల్లి మరియమ్మ తల్లి గురించి మాట్లాడింది. వినండి, Yesayya Krupa Paricharyalu అనే యూట్యూబ్ ఛానల్లో వినండి. అందులో మీకు ఉంటాయి సమస్త అందులో అన్నీ ఉంటాయండి. అందులో మరియమ్మ గురించి చూడండి, యోసేపుతో అంటున్న మాటలు ఈ ప్రభుదూత, ఎందుకు భయపడుతున్నావు నువ్వు? ఎందుకు భయపడుతున్నావు? మరియను చేర్చుకున్నట్టుకు ఎందుకు భయపడుతున్నావు? భయమే కదా, భయమే కదా కదండి, భయమే కదా, భయంకరం. ఇప్పుడు యూదుల ఆచారాలు ఉంటాయి, కొన్ని ధర్మాలు ఉంటాయి. రాళ్ళతో కొట్టి చంపాలి. ఏంటండి, రాళ్ళతో కొట్టి చంపాలి. ఇప్పుడు నీతిమంతుడు నీతిమంతు యోసేపు గురించి తర్వాత మాట్లాడతాను. యోసేపుతో దూత అంటున్న మాటలు, వారి ప్రజల నుండి ఆయన రక్షించును గనక ఆయనకి యేసును పేరు పెట్టుదు. యేసు అంటే రక్షకుడు. యేసులు చాలామంది ఉన్నారు, నేను చెప్తాను తర్వాత యేసుల గురించి. ఈ యేసు నజరేయుడైన యేసు, ప్రభు అయిన యేసు క్రీస్తు, నిన్న కూడా చెప్పాను, క్రీస్తు అనబడిన యేసు కదా. మరి ఈ యేసు ఈ యేసు పుట్టబోయే ఈ యేసు ఎవరో తెలుసా? సాక్షాత్తు ఆయన సృష్టికర్త. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన పాపములను రక్షించటానికి ఆయన వస్తున్నాడు, పుట్టబోతున్నాడు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు, భయపడమాకు. ధైర్యం, భయపడిపోయాడు యోసేపు, భయపడిపోయాడు. ధైర్యంగా ఉండు, భయపడమాకు. ఇదిగో పాపులను రక్షించటానికి పాపరహితుడైన యేసయ్య పరిశుద్ధాత్మ వలన మరియ గర్భమున మరి ఉద్భవించబోతున్నాడు. అవునా అని అప్పుడు క్లారిఫికేషన్ వచ్చేసింది. నిజమే కదా, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. పాపులను రక్షించుటకు, పాపులను నీతిమంతులుగా చేయటానికి యేసు క్రీస్తు లోకానికి వచ్చాడు. నిజ క్రిస్మస్ ఏంటో తెలుసా అండి? యేసు క్రీస్తు పాప రక్షకుడని, పాపులను రక్షించువాడని నువ్వు తెలుసుకొని నీవు క్షమించబడి నీతిగా మారడమే నిజమైన క్రిస్మస్. దేవుడు తన పరిశుద్ధ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పాదాల వందనాలు. మరి ఉదయకాల సమయంలో క్రిస్మస్ గురించి మాతో మాట్లాడిన వందనాలు. కృప చూపండి. విన్న వాక్యాలను, విన్న బిడ్డలను దీవించి ఆశీర్వదించమని ఈ క్రిస్మస్ పర్వదినాల్లో ప్రభా, ఈ క్రిస్మస్ శుభ సందర్భంగా ప్రభా, అయ్యే డిసెంబర్లో ప్రభా నీ వాక్యాలు క్రిస్మస్ గురించినట్టు పుట్ట గురించి వాక్యాలు ధ్యానిస్తున్నప్పుడు ఉద్దేశాలు, మీ యొక్క ప్రణాళికలను మీరు ప్రభా అయ్యా తలపెట్టిన ఆ యొక్క ప్రవచనాలు, ఆ ప్రవచనం గురించి, అలాగే రాబోయే వాటి గురించి అన్నిటి గురించి మేము ఈ క్రిస్మస్ రోజుల్లో మేము ధ్యానించుటకు ఇచ్చిన మంచి అవకాశాలను బట్టి స్తుతిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. God bless you. May God bless our India. Praise the Lord, praise the Lord.